Pushpa 2 విడుదల సందర్భంగా హైదరాబాద్లోని RTC cross road Sandhya theatre వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో ఓ మహిళ మృతి చెందడం, ఆమె కుమారుడు తీవ్ర గాయాలు కావడంతో పోలీసులు సినీ నటుడు అల్లు అర్జున్ పై కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో అల్లు అర్జున్ ను అరెస్ట్ చేశారు. ఆ తరువాత ఆయన బెయిల్పై విడుదలయ్యారు. ఈ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లోనే గాక దేశ వ్యాప్తంగా చర్చకు దారితీసింది. తాజాగా ఈ అంశంపై దావోస్ పర్యటనలో ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఓ ఇంగ్లీష్ మీడియా ప్రతినిధి ప్రశ్నించారు. ఇప్పటికే సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారంపై తెలంగాణ అసెంబ్లీ రేవంత్ స్పందించిన విషయం తెలిసిందే. తాజాగా ఇంగ్లీష్ మీడియా ప్రతినిధి ప్రశ్నించడంతో మరోసారి అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారంపై స్పందించారు. తొక్కిసలాట ఘటనకు అల్లు అర్జున్ నేరుగా బాధ్యుడు కాదు కదా అని మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా రేవంత్ సమాధానమిచ్చారు. 2 రోజుల ముందు అనుమతి కోసం వస్తే పోలీసులు నిరాకరించారు. అయినా థియేటర్ వద్దకు అల్లు అర్జున్ వచ్చారు. ఈ క్రమంలో భారీగా అభిమానులు తరలి రావడంతో ఆయనతో వచ్చిన సెక్యూరిటీ సిబ్బంది అక్కడున్న వారిని తోసేశారు. ఆ తొక్కిసలాటలో ఒకరు మహిళ చనిపోయారు. ఒక మనిషి చనిపోవడం అన్నది ఆయన చేతుల్లో లేకపోవచ్చు, కానీ ఆమె చనిపోతే 10 నుంచి 12 రోజుల బాధిత కుటుంబాన్ని అల్లు అర్జున్ పట్టించుకోలేదు. ఈ క్రమంలోనే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోగా ఆమె కుమారుడు తీవ్ర గాయాల పాలయ్యాడు. అతడు ఇప్పుడు కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. తొక్కిసలాట ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు అల్లు అర్జున్ అరెస్టు చేయగా ఆ తరువాత బెయిల్ రావడంతో జైలు నుంచి విడుదలయ్యారు. రేవతి కుటుంబానికి అల్లు అర్జున్ కోటి ఆర్థిక సాయం చేయగా దర్శకుడు సుకుమారు, పుష్ప 2 నిర్మాతలు కలిసి మరో కోటి సాయం అందించారు.